Hi eating lovers, welcome back to my channel. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే యమ్మీ టమాటో కర్రీ. ఈ టమాటో కర్రీని ఒక్కసారి ఇలా చేసి పెట్టుకోండి, 10 రోజుల పాటు నిలువ ఉంటుంది. కానీ దీని టేస్ట్ చూస్తే అన్ని రోజులు కూడా ఉండనివ్వరు, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడైతే దీని ప్రాసెస్ ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఇక్కడ నేను 750 గ్రామ్స్ టమాటాలను తీసుకున్నానండి, అంటే ముప్పావు కేజీ. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ టమాటాలని పూర్తిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. మన టమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో యమ్మీ అయినా టేస్టీ అయినా టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ టమాటో కర్రీ రైస్లోకి మంచి కాంబినేషన్ అండి. అంతేకాదండి, దీన్ని ప్రయాణాల్లో కూడా క్యారీ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్లో ముందుగానే వస్తాయి. Thanks for watching.